పెండింగ్లో ఉన్న గ్రామపంచాయతీ కార్మికుల వేతనాలు చెల్లించాలని సిఐటియు నారాయణఖేడ్ ఏరియా కార్యదర్శి రమేష్ అన్నారు. బుధవారం నారాయణఖేడ్లో నిరసన వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో అన్ని గ్రామ పంచాయతీ కార్మికులకు 4 నుండి 5 నెలలుగా జీతాలు రాక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ప్రస్తుతం దసరా పండుగ ఉన్నందున ప్రభుత్వం పెండింగ్ వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. పండగ పూట కూడా పస్తులుండే పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు.
కానీ వీళ్ళకు 4-5 నెలల జీతాలు రాకపోవడంతో వాళ్ళ కుటుంబాలు వాళ్ళు ఎట్లా పండగ జరుపుకోవాలి? ఈరోజు పండగ సందర్భంగా కనీసం ఇతర వాళ్ళను అప్పులు అడిగినా ఎక్కడ కూడా అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. చాలామంది పంట నష్టపోయింది కాబట్టి మేము పెట్టుబడులు పెట్టాం, మాకే అప్పులు ఇచ్చే, అసలు మాకు డబ్బులు అవసరం ఉంది, మాకు అప్పులు అడుగుతుంటే మాకే అప్పులు ఇవ్వట్లేరు, మీకేడికని ఇవ్వాలని చెప్పేసి కార్మికులకు ఈరోజు అట్లాంటి సమస్యలు ఎదురవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో 4 నెలల నుండి 5 నెలల జీతాలు ఏవైతున్నాయో, కొన్ని గ్రామ పంచాయతీ 4 నెలలు ఉన్నాయి, కొన్ని గ్రామ పంచాయతీ 5 నెలలు ఇట్లా బకాయిలు ఉన్నాయి. కాబట్టి ఆ జీతాలు చెల్లించాలని చెప్పేసి ఈరోజు డిఎల్పిఓ ఆఫీసు కార్యాలయాల ముందు జిల్లా వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి పిలుపు మేరకు ఈరోజు నారాయణఖేడ్ డిఎల్పిఓ ఆఫీసు ముందు నిరసన చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు చెల్లించాలి. ఈరోజు కార్మికులకు చట్టపరంగా ఈరోజు బోనస్ చట్టం ప్రకారం 20% వీళ్ళకు బోనస్ ఇవ్వాలి. కానీ ఈరోజు వాళ్ళ జీతాలు ఇవ్వట్లేరు. ఇక బోనస్ కూడా ప్రభుత్వం ఏడికని ఈరోజు ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. కానీ జీతాలు ఇచ్చిన తర్వాత బోనస్ ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా సిఐటి నుండి ప్రత్యేకంగా ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనేడల పెద్ద ఎత్తున చలో కలెక్టరేట్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేయడానికి ఈరోజు పూనుకుంటున్నాం. కాబట్టి ఆ ఎల్లుండి జరిగే చలో కలెక్టరేట్ కార్యాలయం కూడా గ్రామ పంచాయతీ జీతాలు విడుదల చేయాలి, వాళ్ళకి చెల్లించాలని చెప్పేసి, అట్లనే ఆ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి కార్యదర్శులకు కూడా జీతాలు పెండింగ్ ఉన్నాయి. వాళ్ళు కూడా ఈరోజు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి వాళ్ళ జీతాలు కూడా విడుదల చేయాలని చెప్పేసి ఈ కలెక్టరేట్ చలో కలెక్టరేట్ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆ జీతాల పెండింగ్ చెల్లించే వరకు ఏదైతే చలో కలెక్టరేట్ నిర్వహిస్తున్నామో దాంట్లో పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పేసి ఈ రకంగా సిఐటి ప్రభుత్వాన్ని, కార్మికులను ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి ఈరోజు.